ప్రకటన పదమూడో అధ్యాయం. నేను సముద్ర తీరాన నిలబడి ఉన్నాను. అప్పుడు సముద్రంలో నుంచి క్రూర మృగం ఒకటి పైకి రావడం నాకు కనిపించింది. దానికి ఏడు తలలు, పది కొమ్ములు ఉన్నాయి. దాని కొమ్ముల మీద పది కిరీటాలు ఉన్నాయి. దాని తల మీద దేవదూషణతో కూడిన పేరు ఉంది. నేను చూచిన ఆ మృగం చిరుతపులిని పోలి ఉంది. దాని పాదాలు ఎలుగుబంటి పాదాల లాంటివి. దాని నోరు సింహం నోరు లాంటిది. దాని శక్తి, దాని సింహాసనం, గొప్ప అధికారం రెక్కలున్న సర్పం దానికిచ్చినవి. దాని తలల్లో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్లుంది. అయితే ఆ చావు దెబ్బ పూర్తిగా నయమైంది. లోకమంతా ఆశ్చర్యపడుతూ ఆశ్చర్యపడిపోతూ ఆ మృగాన్ని అనుసరించింది. ఆ మృగానికి అధికారమిచ్చిన ఆ రెక్కలున్న సర్పాన్ని వారు పూజించారు. మృగాన్ని కూడా పూజిస్తూ, ఈ మృగానికి ఎవరు సాటి? దీనితో ఎవరు యుద్ధం చేయగలరు అన్నారు. డంబాలు, దేవదూషణలు పలికే నోరు ఆ మృగానికి ఇవ్వబడింది. నలభై రెండు నెలలు ఉండిపోవడానికి అధికారం వాడికి ఏర్పాటైంది. దేవుణ్ణి దూషించడానికి, ఆయన పేరును, ఆయన గుడారాన్ని, పరలోక నివాసులను దూషించడానికి వారు నో వాడు నోరు తెరిచాడు. వాడికి పవిత్రుల మీద యుద్ధం జరిగించి వారిని ఓడించడానికి అధికారం ఇవ్వడం జరిగింది. అంతేకాక వాడికి ప్రతి గోత్రం మీద, ప్రతి భాష మాట్లాడే వారి మీద, ప్రతి దేశం మీద అధికారం ఇవ్వబడింది. భూమి మీద నివసించే వారంతా ఆ మృగాన్ని పూజిస్తారు. అంటే ప్రపంచానికి పునాది కుదిరిన నాటి నుంచి వధ అయిన గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఎవరి పేర్లు వ్రాయబడలేదో వారే ఆ మృగాన్ని పూజిస్తారు. చెవిగలవాడు ఎవరైనా వింటారుగాక. ఎవడైతే చెరపట్టాలని ఉంటే అతడు చెరలోకి పోతాడు. ఎవడైతే కత్తితో హతమారుస్తాడో అతడు కత్తితో హతం కావాలి. ఇందులో పవిత్రుల ఓర్పు, నమ్మకం ఉన్నాయి. అప్పుడు వేరొక మృగం భూమిలో నుంచి పైకి రావడం నాకు కనపడింది. వాడికి గొర్రెపిల్ల కొమ్ముల్లాంటి రెండు కొమ్ములున్నాయి. కానీ వాడు రెక్కలున్న సర్పంలాగా మాట్లాడాడు. వాడు ఆ మొదటి మృగానికున్న అధికారమంతా వాడి ముందర ప్రయోగిస్తూ ఉన్నాడు. లోకము, దాని నివాసులు చావు దెబ్బ తగిలి పూర్తిగా నయమైన ఆ మొదటి మృగానికి మొక్కేలా చేస్తూ ఉన్నాడు. వాడు సూచన కోసమైన గొప్ప అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. మనుషులు చూస్తూ ఉండగానే ఆకాశం నుంచి మంటలు భూమి మీదకి పడేలా సహాయం చేస్తున్నాడు. వాడు ఆ మృగం దృష్టిలో చేయడానికి ఇవ్వబడ్డ సూచన కోసమైన అద్భుతాల వల్ల భూనివాసులను మోసగిస్తూ ఉన్నాడు. ఖడ్గం చేత గాయపడి బ్రతికిన మృగానికి భూమి మీద నివసించేవారు విగ్రహం చేయాలని చెప్పాడు. అంతేకాదు, ఆ మృగ విగ్రహానికి ఊపిరిపోసి అది మాట్లాడేలా చేయడానికి, ఆ మృగ విగ్రహాన్ని పూజించని వారందరికీ చూపించడానికి వాడికి అధికారం ఇవ్వబడింది. అంతేకాకుండా ఘనులేమి, అల్పులేమి, ధనికులేమి ధనికులేమి దరిద్రులేమి, స్వతంత్రులేమి, దాసులేమి అందరినీ వాడి వారి కుడి చేతి మీద, నొసటి మీద ముద్రపడేలా వాడు బలవంతం చేస్తూ ఉన్నాడు. ఆ ముద్రగాని, మృగం పేరు గాని, వాడి పేరు సంఖ్య గాని ఉన్నవారు తప్ప మరెవ్వరూ కొనడం, అమ్మడం జరిగించకుండా వాడు చేస్తూ ఉన్నాడు. ఇందులో జ్ఞానం ఉంది. బుద్ధిగల వ్యక్తి ఆ మృగానికి ఉన్న సంఖ్య లెక్కించాలి. అది మనిషి సంఖ్య. వాడి సంఖ్య ఆరు ఆరు ఆరు.